యేసు అంటే ఈ ప్రపంచానికి యేసు ఎవరండి? ఎంత గొప్పగా చూపించగలుగుతున్నారు? దమ్మున్నవాడు, బైబిల్ తప్పన్నవాడు రండిరా పోటీకని పిలిచే మగాడు ఎవరున్నాడు మీరు చెప్పండి. ఒక్క బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ జయశాలి సంతతి తప్ప. అదండి క్రీస్తు కోసం పోరాటం. మొదటి శతాబ్దంలో ప్రాణాలు ఇచ్చి పోరాడారు. వాళ్ళు చేసింది పోరాటం. ఈరోజు స్థలాల కోసం ఆరాటం, గుడుల కోసం పోరాటం, వ్యక్తుల మధ్య కొట్లాటలు, కక్షలు, తగాదాలు, విభేదాలు. ఇదా ఈరోజు క్రైస్తవ్యం నేర్చుకుంది? ఇది కాదు. క్రైస్తవ్యం గాడి మళ్ళింది. తిరిగి బండి గాడి మీద ఎక్కించడానికి ఈ తరంలో మమ్మల్ని పుట్టించాడు దేవుడు. అందుకే కారణం, నా సోదరులైన వారికి నేను చెప్పాలి, ఈ యేసుని సమాజం దూషిస్తుంది, ద్వేషిస్తుంది. ప్రతి తప్పుడు వాడు కారు కోతలు కోస్తున్నాడు. కూసేటప్పుడు ఏం చెయ్యాలి? వినివాడికి సమాధానం చెప్పడం కాదు. సమాధానం నువ్వు నెట్టలో చెబితే ఆడు నెట్టలో దానికి మరొక సమాధానం చెబుతాడు. అది కాదు. ఒకటే ఒకటి ముఖాముగ్గా డీల్ ఏంటో తెలుసా? బైబిల్ తప్పని నిరూపించే సత్తా, గుండె ధైర్యం, యేసు దేవుడు కాదని నిరూపించే మొనగాడు ప్రపంచంలో ఎవడనుంటే రండిరా ముఖాముగ్గా ఎదుర్కోవడానికి. అది కుదర్రా, చప్పట్లు కొట్టకండి, మీ చప్పట్ల కోసం నేను చెప్పట్లేదు. ఇది యేసుక్రీస్తు మహాజ్ఞాని, యేసుక్రీస్తు శకపురుషుడు, యేసుక్రీస్తు ఈ లోకానికి రాబోతున్న రాజు అని నిరూపించే క్రైస్తవుడా ఎక్కడున్నావయ్యా? నాలుగు గోడల మధ్య బందీ అయిపోయి నీ ప్రజలను కాపాడుకోవడానికి ఎవరో పనికిమాలిన వ్యక్తుల పేర్లు శిరస్సుగా నీ సంఘాలకు పెట్టుకున్నావంటే అది సిగ్గుచేటు. చూపించిన యేసును గొప్పగా. లోక సంబంధమైన వ్యక్తి కాడు ఆయన, అవసరాల కోసం బ్రతికిన వ్యక్తి కాదు. ప్రపంచాన్ని ప్రేమించి ప్రపంచ మానవాళి కోసం ప్రాణం పెట్టిన మహనీయుడయ్యా ఆయన. చూశారు కదా ఎందరు భక్తులు ఈ ప్రపంచంలో ఎందరో ఆయనను వెంబడించారు, ఆయన మాటలను ఆదర్శంగా తీసుకున్నారు. అలాంటి గొప్ప వ్యక్తిని రక్షకుడుగా కలిగిన క్రైస్తవుడా ఎక్కడున్నావు నువ్వు?